గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
నిజాయితీ ఈ పదాన్ని భూతద్దంలో వెతికే పరిస్థితి ఉన్న ఈ రోజుల్లో ఓ యువకుడు చేసిన పని చూస్తే అభినందించకుండా ఉండలేరు. ఎవరా వ్యక్తి? అంతగా మెచ్చుకునేలా ఏం చేశాడు? ఇప్పుడు చూద్దాం. సమాజమంతా కలుషితమైపోయింది. ఎక్కడైనా మంచి జరిగితే దాన్ని హైలైట్ చేయాల్సి వస్తుందంటే పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మోసం, వెన్నుపోటు, దురాశ వంటి గుణాలతో కొందరు మనుషులు ఉన్మాదుల్లా మారిపోతున్నారు. ఇలాంటి రోజుల్లో నిజాయితీ ఉన్న వ్యక్తులు కనిపించడం చాలా అరుదు. అలాంటి అరుదైన వ్యక్తే ఈ యువకుడు. ఇతను ద్విచక్ర వాహనం నడుపుతూ వెళ్తుండగా రోడ్డు పక్కన ఓ బ్యాగ్ కనిపించింది. బ్యాగ్ లో ఏవో ఉన్నట్లు అనిపించడంతో బైక్ ఆపి వెళ్లి దాన్ని ఓపెన్ చేశాడు. లోపల 100 కాదు, 1000 కాదు, కట్టల కట్టల డబ్బు చూసి ఆశ్చర్యపోయాడు. అయితే అతడు ఆ దొరికిన సొమ్మును కాజేయాలని అనుకోలేదు. నిజాయితీగా వ్యవహరించి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. వారి సాయంతో బ్యాగు పోగొట్టుకున్న బాధితుడికి తిరిగి దాన్ని అప్పగించాడు. ఒడిషా బోర్డర్లోని గంజాం జిల్లా కళ్ళికోట సమితిలో ఉన్న మధురకు చెందిన సూరజ్ కార్పెంటర్ గా పనిచేస్తున్నాడు. అతడు 2 రోజుల క్రితం బైక్ పై సొంత ఊరు నుంచి నిర్మల ఝర్కు వెళ్తుండగా దారిలో ఓ పెట్రోల్ బంకు దగ్గరలో రోడ్డు పక్కన ఓ బ్యాగ్ పడుంది. అతడు బైక్ ఆపి వెళ్లి ఆ బ్యాగ్ ఓపెన్ చేసి చూడగా అందులో డబ్బులతో పాటుగా మెడిసిన్, కొన్ని డాక్యుమెంట్లు కనిపించాయి. బ్యాగ్ లో డబ్బులుండడంతో ఆ యువకుడు వెంటనే పోలీసులకు కాల్ చేసి విషయం చెప్పాడు. కళ్ళికోట పోలీసులు వెంటనే స్పాట్ కు చేరుకుని అందులో 90,000 ఉన్నట్లుగా గుర్తించారు. డాక్యుమెంట్ల ఆధారంగా ఆ బ్యాగ్ ఏపీలోని విజయనగరంకు చెందిన మెడికల్ రిప్రజెంటేటివ్ గా గుర్తించారు. వెంటనే అతనికి సమాచారం ఇచ్చి ఆ బ్యాగ్ ను తిరిగి అందజేశారు. నిజాయితీగా వ్యవహరించిన సూరజ్ ను పోలీసులతో పాటు స్థానికులు ప్రశంసించారు. ఎదుటి వాళ్లను ఏమార్చి దోచుకునే ఈ రోజుల్లో ఇంత నిజాయితీగా డబ్బులు తిరిగి అప్పగించినందుకు యువకుడిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, ఈ కార్పెంటర్ కి క్లాప్స్ కొట్టాల్సిందే కదా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.